హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే స్టోరేజ్ బాక్స్ అనమాట. ఇంట్లో ఇప్పుడు బీరువాలు ఉంటాయి కదా, మొత్తం కూడా బట్టలు నిండిపోయి ఉంటుంది, ఎక్కడ పెట్టాలో అర్థం అవ్వదు. సో ఎక్కువ సామాన్లు అంటే బట్టలు కావచ్చు, వేరే ఏ ఐటమ్స్ అయినా, ఇప్పుడు పిల్లలు ఆడుకునే బొమ్మలు కావచ్చు, స్కూల్ బుక్స్ కావచ్చు, రకరకాలుగా ఐటమ్స్ మొత్తం కూడా స్టోర్ చేయడానికి ఇప్పుడు ఇంకొక బీరువా రెండు కొనాలంటే అది పెట్టడానికి ప్లేస్ అవసరం కదా. సో అందరూ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లలో ఉండరు కదా, నార్మల్ చిన్న ఇంట్లో ఉండే వాళ్ళే ఎక్కువ మంది కనుక వాళ్ళకి ఇది చాలా చాలా యూస్ఫుల్. చూడండి, ఇది collapsible storage box అనమాట. ఈ collapsible storage box చూడండి, అవసరం అనుకున్నప్పుడు ఈ విధంగా సెట్ చేసుకొని దాంట్లో ఈ విధంగా మనం అంటే బట్టలు కావచ్చు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కావచ్చు, బుక్స్ కావచ్చు, ఇంట్లో ఏ ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ మెయిన్. చాలామందికి కిచెన్ చాలా చిన్నదిగా ఉంటుంది, కిచెన్ సామాన్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు. చిన్న చిన్న గెరిట్లు, గిన్నెలు, ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ విధంగా బాక్స్లో పెట్టి అక్కడ అంటే వాళ్ళ దగ్గర ఎంత ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో పెట్టేయచ్చు అనమాట. ఇలానే ఇటువంటి బాక్సులు కావచ్చు, బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. దీంట్లోనే మీకు storage bags ఉంటాయి. ఆ బ్యాగ్స్ కూడా సైజుని బట్టి రేట్ ఉంటుంది. ఇటువంటి బాక్స్ అనుకోండి, ఇది కాస్త గట్టిగా ఉంటుంది చూడండి. సో ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు, లేకపోతే పక్క పక్కనైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ సర్దేయచ్చు అనమాట. సో ఇటువంటి బాక్సులు వచ్చి రేట్ మనకి 1500 నుంచి 2000 వరకు పడతాయి. మార్కెట్లో 3500 నుంచి 4000 వరకు అమ్ముతున్నారనమాట. ఓకేనా? కనుక ఇటువంటి బాక్స్ కావాలి అనుకున్న వాళ్ళు బాక్స్ కొనుక్కుంటారు. ఈ బాక్స్లో కూడా క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీని బట్టి 2 బాక్సులు ఆ ధరకు వస్తాయి, 3 బాక్సులు ఆ ధరకు వస్తాయి, లేకపోతే 4 బాక్సులు కూడా అదే ధరకు వస్తాయి. కాకపోతే క్వాలిటీ అనేది మారుతుందన్నమాట. నెక్స్ట్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ స్టోరేజ్ బ్యాగులు అనేవి మనకి 3 బ్యాగులు కలిపి 150 రూపాయలు అలా ఉంటాయి అన్నమాట స్టోరేజ్ బ్యాగ్. నెక్స్ట్ ఆ స్టోరేజ్ బ్యాగ్ వచ్చి సైజుని బట్టి రేట్ అనేది మారుతుంది. మార్కెట్లో 500 వరకు అమ్ముతున్నారు 3 బ్యాగులు కలిపి. సో ఆ బ్యాగ్స్లో కూడా బట్టలు మొత్తం కూడా పెట్టుకోవచ్చు. ఇటువంటి బాక్స్ ఏంటంటే చిన్నపిల్లల బొమ్మల నుంచి, స్టీల్ సామాన్ల నుంచి, చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ బుక్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇటువంటి బాక్స్ అయితే బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. బ్యాగ్స్ అయితే క్లాత్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు బెడ్షీట్లు, నార్మల్ బట్టలు, ప్యాంట్ కావచ్చు, షర్ట్ కావచ్చు, చీరలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ బ్యాగ్స్లో ఎక్స్ట్రా స్టోరేజ్ బాక్స్ అన్నమాట. ఇది మీకు ఇటువంటి బిజినెస్ వర్కౌట్ అవుతుందా అని మీకు ఒక డౌట్ రావచ్చు. మీరు ఒకసారి అమెజాన్ ఓపెన్ చేయండి, దాంట్లో స్టోరేజ్ బాక్స్ అని మీరు టైప్ చేయండి. కొన్ని వేల మంది కొని ఉంటారు. ఒక్కొక్కటి అంటే 10,000 మంది, 20,000 మంది అలా కొని ఉంటారన్నమాట. అంటే ఎంతమందికి ఇది అవసరం ఉందో చూడండి. ఇటువంటివి ఉన్నాయని తెలియక చాలామంది కొనడం లేదు, కానీ ఉన్నాయని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కొంటారనమాట. కనుక లోకల్గా మీరు 2 రకాలు, అంటే తక్కువ రేట్ నేను చెప్పాను కదా, 3 బ్యాగులు కలిపి మీకు 150కి దొరుకుతుంది, 500కి అమ్మవచ్చు. అటువంటివి తీసుకొని రండి. ఇలా కొలాప్సబుల్ స్టోరేజ్ బాక్సులు కూడా తీసుకొని రండి. అవసరమైనప్పుడు తీసేయచ్చు, అవసరం కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ సెట్ చేసుకొని దాంట్లో ఇలా బట్టలు స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు, పక్క పక్కన కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడ మీకు స్పేస్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. మీకు ఒక డౌట్ రావచ్చు, నేను చెప్పాను కదా ఆల్రెడీ బీరువాలే కొనుక్కుంటారు కదా వేలు వేలు అంటే, బీరువా కొంటారు కానీ పెట్టుకోవడానికి ఇంట్లో స్థలం ఉండాలి కదా. ఆల్రెడీ ఒక బీరువా ఉంటుంది. అందరూ చిన్న చిన్న ఇంట్లో ఉన్న వాళ్ళు, దిగువ మధ్య తరగతి కుటుంబాలు, లేని వాళ్ళు, వీళ్ళంతా ఒక చిన్న ఒక గది రెండు గదుల్లో ఫ్యామిలీ మొత్తం రన్ చేసే వాళ్ళు ఉన్నారు. బీరువా తెచ్చినా అది పెట్టుకోవడానికి ఉండదన్నమాట. చాలామందికి ఈఎంఐలో 55 inches TV కొనాలి అని ఉంటుంది. అది కొన్నా అది పెట్టుకోవడానికి ప్లేస్ లేక సైలెంట్గా చిన్న టీవీతో సర్దుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కరెక్టా కాదా? 55 ఇంచెస్ టీవీ తీసుకొని వస్తే అది పెట్టడానికి ఇంట్లో ప్లేస్ ఉండాలి కదా. సో ఇలా ఇటువంటి ఇళ్ళే చాలా ఉన్నాయన్నమాట. కనుక మీకు దానికే చెప్తున్నా. కానీ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు నలుగురు ఉన్నారనుకోండి, వాళ్ళ బట్టల నుంచి ఎన్ని సామాన్లు ఉంటాయి, అవన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదన్నమాట. కనుక ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ బీరువాలో పెట్టినా కొన్ని బట్టలు మాత్రమే పడతాయి. మిగతా అన్ని స్టోర్ చేసుకోవడానికి ఇటువంటి బాక్స్ అంటే ఎక్కువ ప్లేస్ అవసరం లేదు, బీరువా పట్టే అంత ప్లేస్ అవసరం లేదు. ఎక్కడెక్కడ స్పేస్ ఉందో, ఖాళీ స్పేస్ ఉందో అక్కడక్కడ సర్దేయచ్చు. ఇప్పుడు మంచం కింద పెట్టేయచ్చు. ఇది మంచం కింద బీరువా పడుతుందా? పట్టదు కదా. చెప్తున్నాను, ఇటువంటి 4 బాక్సులు మంచాల కింద పెట్టేయచ్చు. ఇంట్లో మంచం ఉంటుంది కదా, ఒకవేళ డబల్ కాట్ మంచం కాకపోయినా నవార్ మంచం అయినా ఉంటాయిగా, వైర్ మంచం అయినా ఉంటాయిగా, నార్మల్గా చెప్తున్నాను. అటువంటి మంచం కింద పెట్టేయచ్చు. కానీ బీరువాలో పెట్టడానికి కుదరదు కదా, ఆ బీరువా తీసుకుని వచ్చి ఎలా పెడతారు? కనుక అంటే మీకు మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, వింత వింత డౌట్లు, వాళ్ళ కోసం చెప్తున్నా. సో ఇటువంటివి మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో ఒకసారి collapsible storage box, next storage bags, cloth storage bags ఇలా టైప్ చేయండి, వెతకండి. చాలామంది సప్లయర్స్ ఉన్నారు. డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి. కలిసిన తర్వాత క్వాలిటీ చెక్ చేసి తర్వాత కొనుగోలు నిర్ణయం అనేది తీసుకోండి.